హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఓకే అండి, ఈరోజు మన ఛానల్లో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ టీతో స్టార్ట్ అయిందండి నా రొటీన్ అయితే. ఇంకెక్కడ వచ్చేసి టీ పెట్టేసుకున్న తర్వాత చాలా పని ఉంది ఇంట్లో, హౌస్ క్లీనింగ్ అనేది కూడా పెట్టుకుంటున్నాను అనమాట. మామూలుగానే అండి, ఏం లేదు, ఎందుకంటే ఎలుకలు తిరిగి పాడు చేస్తున్నాయి అనమాట. అందుకోసం అని చెప్పేసి అంట్లన్నీ కూడా శుభ్రంగా కడిగేసుకొని ఓసారి మళ్ళీ శుభ్రం చేసుకుందాం వంటగది అని చెప్పేసి అనిపించింది నాకు. అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ పనులు అయితే స్టార్ట్ చేశారనమాట. ఇంకా ఆ తర్వాత మార్నింగ్ టిఫిన్కి వచ్చేసి దోశ అయితే పోసానండి. కొంచెం పని ఎక్కువగా ఉన్నప్పుడు ఏంటంటే టిఫిన్ అనేది త్వరగా చేసేసి, నేను తిన్నా తినకపోయినా ముందు మా హస్బెండ్కి పెట్టేసి తన పనికి తను పంపించేస్తాను అనుకో, నాకు దిగులు అనేది ఉండదన్నమాట. ఇంకా పని అంతా అయిపోయిందాక నేనైతే అస్సలు తిననండి. తింటే ఎందుకో తెలియదు కానీ తిన్నామంటే మనము టిఫిన్ చేసిన, ఇన్కేస్ టిఫిన్ చేసినా భోజనం చేసినా ఏం చేసినా సరే ఇంకా పని అనేది ఎక్కువగా చేయాలనిపించదు నాకైతే, బద్ధకంగా అనిపిస్తుంది అనమాట. అందుకని పని అయిపోయే వరకు తినను నేను. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇది ఇక్కడ పైప్ అయితే మారుస్తున్నామండి. ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో కూడా చెప్పాను, ఒకసారి చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇది వచ్చేసి మా పెళ్ళప్పుడు బిగించామన్నమాట మేము. అప్పటి నుంచి ఇప్పటికి కూడా చాలా సంవత్సరాలు అయిపోయింది, మార్చను కూడా మార్చలేదు. అలాగే దీనివల్ల మాకేమి ఇబ్బంది అనిపించలేదు. కాకపోతే నేను నిన్న హౌస్ క్లీనింగ్ పెట్టుకున్నాను అని చెప్పాను కదా, అప్పుడేమైందంటే మామూలుగా తీసానమాట. ఇటు జరుపుతుంటే చిన్న చిన్న మొక్కలు పైన మనకి ఉంటుంది కదా, ఆ మొక్కలు పెయింట్ లాగా రాలిపోతున్నాయి అన్నమాట. అంటే చాలా సంవత్సరాలు అయిపోయింది, దాని పని కూడా అయిపోయిందనమాట. ఇంకా మార్చాల్సిన టైం దగ్గర పడిందని చెప్పేసి మా హస్బెండ్కి ఫోన్ చేసి చెప్పారనమాట. చెప్పంగానే ఫస్ట్ సరే తీసుకొస్తాను వచ్చేటప్పుడు అని చెప్పేసి అన్నారా, తీసుకొచ్చారండి. 150 రూపీస్ అంట ఈ పైపు. అప్పుడు మేము 50 రూపాయలు 60 రూపాయలు పెట్టి తీసుకొచ్చాము. ఇప్పుడు చూడండి ఎంత రేటు పెరిగిందో. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ మెంతికూర ఉంటుంది కదండి, మెంతికూర అయితే వండుతున్నాము. ఇంకా ఆ తర్వాత వచ్చేసి చెప్పాను కదా 150 రూపీస్ పెట్టి తీసుకొచ్చినప్పుడు మీరు అంటే అవతల వాళ్ళు కూడా క్వాలిటీ అనేది మంచిది ఇవ్వాలి కదండి. మనకేం తెలిసిద్ది, మనం బిగించేది వరకు మనకు తెలియదు అనమాట. అవి 150 రూపీస్ తీసుకొని అసలు ఎంత అసలు క్వాలిటీ తక్కువది ఇచ్చారండి. ఇలా బిగియంగానే పొడవు లేదు అందులో, ఇలా పెట్టంగానే చిట్లిపోయిందనమాట, మొత్తం చిట్లిపోయింది. ఇంకా అసలు నిజంగా భలే కోపం వస్తుంది కదా ఆ టైంలో. డబ్బులు అంత తీసుకున్నప్పుడు వాళ్ళు షాపు వాళ్ళు ఎందుకు ఇలా చేస్తారో నాకు అర్థం కాదండి. ఇంక మా హస్బెండ్ అయితే వెళ్ళారనమాట. ఇంక ఈ లోపు నేను ఏంటంటే ఇక్కడ బకెట్ కడిగి పెట్టానండి, స్టోర్ బియ్యము పోద్దాము అని చెప్పేసి. ఈ చిన్న బకెట్ ఏంటంటే ఫినాయిలు ఇంకా యాసిడ్ అలా అమ్మడానికి వచ్చినప్పుడు ఇది ఫ్రీగా ఇచ్చారండి. ఇంకా అప్పుడు తీసుకున్నాను అనమాట ఈ బకెట్. ఇంకా స్టోర్ బియ్యం పోసి పెడదాంలే అని చెప్పేసి ఇందులో పోసి పెడుతున్నాను. ఇంక ఈలోపు మా హస్బెండ్ మళ్ళీ వచ్చారు, దాన్ని తీసుకుని పైప్ని. అప్పుడు మంచిది ఇచ్చారండి, అడిగితే ఇస్తారట్టుంది, లేకపోతే ఇంక లేదేమో నాకు తెలిసి. ఎందుకు అలా చేయడం, ఫస్ట్ టైం మంచిది ఇవ్వచ్చు కదా, అవునా కాదా అనేది కమెంట్ చేయండి. అసలు ఎంత రేట్లు పెరిగిపోతున్నాయండి ఉండే కొంది, అసలు ఇంకా ఏమి కొనలేము మిడిల్ క్లాస్ వాళ్ళైతే. ఇంకా నా పని అంతా అయిపోయింది, సర్దేది ఒక్కటే ఉందనమాట. నెక్స్ట్ సర్దుకోవచ్చులే అని చెప్పేసి నేను ఇంకా ఈ పని అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఈ స్టోర్ బియ్యం అందులో పోయాలి. ఈసారి ఏంటంటే 5 కేజీలే తీసుకున్నాను, ఎందుకంటే దోసకే కాబట్టి 5 కేజీలు సరిపోతుందండి. ఇంకా అందుకోసం అని చెప్పేసి ఇంక ఇవి ఈసారి బాగా నీట్గా ఉన్నాయండి స్టోర్ బియ్యం అయినా, అంటే ఎక్కువ పొట్టు అలా లేకుండా నీట్గా అనిపించింది నాకైతే. ఇంకా తర్వాత కోడిగుడ్లు కూడా తెప్పించానండి. నాకెందుకో పొట్టుపప్పుతో వడలు చేసుకోవాలనిపించిండే, ఇంక అందుకని అవి కూడా తీసుకొచ్చాను. అలాగే మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొట్టండి. నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ ఊరుకు చేరుతుంది. నా స్టైల్లో ఒకసారి మీకు మెంతికూర ఫ్రై కూడా చూపిస్తాను, నెక్స్ట్ వస్తుంది వీడియోస్. ఇంకొక పెద్ద విషయం కూడా ఉందండి, అది కూడా మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. అది కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను మీకు ఏంటి ఏంది అనేది. ఇక్కడైతే 5 కేజీలు పట్టేసి కొంచెం వెళ్తుందండి, నాకు తెలిసి 10 కేజీలు పట్టేటట్టుంది బకెట్ అయితే. మీరేమంటారు అనేది కమెంట్ చేయండి. ఆ తర్వాత చూస్తున్నారు కదా, ఇంక ఇది పక్కన పెట్టేసుకోవాలి, ఎందుకంటే ఎలుకలు తిరుగుతున్నాయి. ఇక్కడ వచ్చేసి కోడిగుడ్లు అయితే తెప్పించామండి, ఎందుకంటే ఇంక మామూలుగా ఎప్పుడన్నా చేసుకోవడానికి ఉంటాయిలే అని చెప్పేసి ఒక డజన్ తెప్పించాను. వీటి రేటు ఎంత రేటు ఉందండి, మీ సైడ్ ఎంత ఉందండి కమెంట్ చేయండి. మా సైడ్ అయితే మొన్నటి వరకు 8 రూపీస్ ఉండే, ఇప్పుడైతే 7 రూపీస్ అయితే అయిందండి. అసలు ఎంత రేటు పెరిగిపోతే ఇంకా కోడిగుడ్లు తినాలన్నా కూడా ఆలోచించాల్సి వస్తుంది ఒక రోజుకి. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ పొట్టు మినపప్పు అయితే ఒక పావు కిలో తెప్పించాను. ఆల్రెడీ గుండు మినపప్పు ఉంది, పొట్టు మినపప్పు ఏంటంటే గారెలు వేసుకోవచ్చు అని అనిపించింది అనమాట. That's for blog.